దేశంలో శతాబ్దాల చరిత్ర ఉన్న ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఆలయాల్లో అంతుచిక్కని రహస్యాలు కూడా ఉన్నాయి. అయితే వాటిలో అత్యంత రహస్యాలతో నిండిన ఆలయం ఏదైనా ఉంది అంటే అది పూరిలోని శ్రీ జగన్నాథ స్వామి ఆలయం మాత్రమే. శ్రీ జగన్నాథ ఆలయం ఒక ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, ఇది భారతదేశ సాంస్కృతిక గుర్తింపు కూడా. ఈ ఆలయంతో ముడిపడి ఉన్న సాంప్రదాయాలు, రహస్యాలు, విశ్వాసం ముందు తర్కం నిజంగా పనిచేయదా అనే ఆలోచనలు కూడా వస్తాయి. ఈ ఆలయం రహస్యాలు శాస్త్రం తర్కానికి అతీతమైనవి కనుక సైన్స్ కూడా తెలుసుకోలేని జగన్నాథ ఆలయానికి సంబంధించిన మిస్టరీల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు భూమిని విడిచిన తరువాత ఆయన శరీరం అంత్యక్రియల సమయంలో పూర్తిగా కాలిపోలేదట. అందులో నాభి భాగం మాత్రమే మిగిలిపోయింది. ఆ భాగాన్ని సముద్రంలోకి విడిచేశారు. ఆ శరీర భాగం కాలక్రమంలో ఓ నల్లటి శిలగా మారి ఒడిశా సముద్ర తీరంలో కొట్టుకు వచ్చిందని చెబుతారు. అదే శిల అనంతరం బ్రహ్మ పదార్థంగా పూజించబడుతున్నదన్న విశ్వాసం కూడా ఉంది. ఇదిలా ఉంటే ఇతిహాసం ప్రకారం ద్వాపర యుగంలో ఇంద్రద్యుమ్న అనే మహారాజు దేశాన్ని పాలించేవాడు. మహావిష్ణు భక్తుడైన ఆయనకు ఒకరోజు కలలో శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చి నా కోసం పూరిలో ఒక ఆలయం నిర్మించు అని ఆదేశిస్తాడు. వెంటనే ఆలయం నిర్మించుకోవడం ప్రారంభించిన రాజు కానీ ఆ విగ్రహం ఎలా ఉండాలి అనే విషయంలో గందరగోళంలో పడతాడు. కలలో కనిపించిన రూపాన్ని శిల్పంగా మలచడం కష్టమనిపిస్తుంది. ఈ సమయంలో విశ్వావసు అనే గిరిజనుడికి సముద్ర తీరంలో ఒక నల్లటి శిల దొరుకుతుంది. దీనిని నీల మాధవుడిగా పూజించడం ప్రారంభిస్తాడు. ఈ విశేషం నారదుని ద్వారా ఇంద్రద్యుమ్నుడికి తెలుస్తుంది. కానీ రాజు అక్కడికి వెళ్లేలోపు ఆ శిల అదృశ్యమవుతుంది. మళ్లీ మహావిష్ణువు కలలో ప్రత్యక్షమై అశ్వమేధ యాగం చేసిన తరువాత సముద్రంలో నీకు చెక్కతో కూడిన ఒక భారీ దుంగ వస్తుంది, దానితో నా రూపాన్ని చెక్కించు అని చెబుతారట. చెప్పినట్లే చెక్క దుంగ కొట్టుకు వచ్చి రాజు శిల్పుల్ని పిలిపిస్తాడు. అయితే పనిముట్లు పనిచేయవు. ఆ సమయంలో ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో శ్రీ మహావిష్ణువు వచ్చి తాను విగ్రహాన్ని చెక్కుతానని, అయితే తనకు ఇరవై ఒక్క రోజుల సమయం కావాలని, ఈ పని అంతా ఏకాంతంగా జరుగుతుందని, కాబట్టి ఎవరూ తలుపు తీయకుండా ఉండాలని అంటారట. కానీ రాజు పదిహేనవ రోజే తలుపు తెరిచి చూస్తే విగ్రహాలు అసంపూర్తిగా ఉంటాయి, చేతులు కాళ్లు లేవు. దీనిపై విచారం చెందిన రాజుకు మళ్లీ కలలో కనిపించిన మహావిష్ణువు, ఇవే నా స్వరూపం, ఈ విగ్రహాలనే ప్రతిష్ఠించు, నేను జగన్నాథుడిగా కొలువు తీరతాను అని చెబుతారట. ఇప్పటికీ ఆ అసంపూర్తిగా ఉన్న చెక్క విగ్రహాలే ఆలయంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రలు భక్తులకు దర్శనమిస్తారు.
తరువాత రాజులు ఈ ఆలయ నిర్మాణాన్ని కొనసాగిస్తూ గోపురాలు, ప్రాకారాలు నిర్మించారు. పన్నెండవ శతాబ్దంలో కళింగరాజు అనంతవర్మ చోడ గంగదేవుడు ప్రధాన ఆలయ నిర్మాణం ప్రారంభించి అనంతరం ఆయన మనవడు అనంగ భీమదేవుడు పూర్తి చేశాడు. ఈ ఆలయ చరిత్రను చూస్తే ఒక్క భక్తితో కాదు, రాజకీయం, సమాజం, ప్రజల విశ్వాసం అన్ని ఇందులో ముడిపడి ఉన్నాయి. ఇక బ్రహ్మ పదార్థం గురించి మాట్లాడుకుంటే ఇది జగన్నాథుని హృదయ భాగంలో మాత్రమే ఉంటుంది. ఇది శిల కాదు, మానవ హృదయం కాదు, మనకు తెలిసిన పదార్థం అసలు కాదు. దీని రూపం ఎలాంటిదో, రంగు ఏమిటో ఎవరికీ తెలియదు. ఎందుకంటే దీన్ని చూడటానికి ఎవరికీ అనుమతి ఉండదు. అంతేకాదు, ఈ బ్రహ్మ పదార్థాన్ని ఒకవేళ ఎవరైనా కంటపడితే వారు మానసికంగా స్థిరంగా ఉండలేరని, కొందరికి ప్రాణహాని దారితీయవచ్చునని అనేక పురాణాలు, పూరి సాంప్రదాయాలు చెబుతున్నాయి. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ బ్రహ్మ పదార్థాన్ని ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే బయటకు తీయడం జరుగుతుంది. అదే సమయంలో జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాల మార్పు జరిగే నవకలేబరం జరుగుతుంది. ఈ ప్రక్రియ సమయంలో పాత విగ్రహాల నుంచి బ్రహ్మ పదార్థాన్ని తీసి కొత్త విగ్రహాల్లో భద్రపరుస్తారు. ఇది పూర్తిగా రహస్యంగా, నిశ్శబ్దంగా జరిగే కార్యక్రమం. ఆ సమయంలో పూరి నగరమంతా విద్యుత్ను ఆపేస్తారు. ఆలయంలో ఉండే కేవలం కొంతమంది పూజారులే ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వారి కళ్లకు గంతలు కట్టుకుంటారు. ఎందుకంటే వారు కూడా దానిని ప్రత్యక్షంగా చూడటానికి అనుమతి లేదు కనుక. బ్రహ్మ పదార్థం గురించి పూజారులు ఏ మాత్రం మాట్లాడకూడదు. ఒకవేళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎవరికైనా సమాచారం అందిస్తే అది దేవతల ఆగ్రహానికి గురవుతుందన్న నమ్మకం ఉంది. ఇది మానవ బుద్ధికి అందని శక్తి అని పరమాత్మ స్వరూపంగా పూజారులు భావిస్తారు. ఈ బ్రహ్మ పదార్థం ఎప్పుడు ఎలా వచ్చింది, దాని ప్రకృతి ఏమిటి అన్నదానికి శాస్త్రవేత్తల దగ్గర సమాధానం లేదు. అది దైవ తత్వానికి సంబంధించినది మాత్రమే అని మనకు తెలుసు. ఇక ఇప్పుడు పూరి ఆలయం చుట్టూ నడిచే ఇతర మిస్టరీల విషయానికి వస్తే శాస్త్రవేత్తలకు సమాధానం చెప్పలేని విశేషాలే కనిపిస్తాయి. ఉదాహరణకు ఆలయం పైన ఉన్న జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేకంగా ఊగుతుంది. ఇది ప్రకృతికి విరుద్ధం. దానికి తోడు ఈ జెండాను ప్రతిరోజు ఆలయం నలభై ఐదు అంతస్తుల ఎత్తు వరకు ఎక్కి ఒకే వ్యక్తి మారుస్తారు. ఇది గత ఎనిమిది వందల ఏళ్లుగా జరుగుతున్న సాంప్రదాయం. మరొక అద్భుతం, ఆలయం నీడ ఎప్పుడూ కనిపించదు. ఎలాంటి సమయంలోనైనా గోపురం నుండి పడే నీడ భూమిపై కనిపించదు. ఆలయం లోపలికి ప్రవేశిస్తే సముద్రపు అలల శబ్దం పూర్తిగా వినిపించదు. బంగాళాఖాతం తీరాన ఉండే ఆలయంలో ఈ శబ్దం లోపలికి ఎందుకు రావన్నది ఇప్పటికీ మిస్టరీనే. పగటిపూట సముద్రం నుండి గాలి తీరం వైపుకు రావాలి, కానీ ఇక్కడ గాలి ఆలయంలోకి వెళ్ళదు.
భౌతిక శాస్త్రానికి ఇది స్పష్టమైన ప్రశ్నే. ఆలయంలో ఉండే వంటగది ప్రపంచంలోనే అతి పెద్దది. ఇక్కడ ప్రతిరోజు యాభై ఆరు రకాల నైవేద్యం తయారు చేస్తారు. అంతేకాదు, ఇక్కడికి ఎంతమంది భక్తులు వస్తారో తెలియదు, కానీ ఈ ఆలయంలో ఏ రోజు ఆహారం తక్కువ అవ్వదు, మిగలదు. అసాధారణంగా అనిపించినా పూరిలో ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఆలయం పైభాగంలో ఉన్న నీలి చక్రం రెండు వేల రెండు వందల కిలోల బరువు అయినా అది స్థిరంగా ఉంటుంది. అంతేకాదు, ఏ దిశ నుండి చూసినా ఒకేలా కనిపించడం మరో మిస్టరీ. పైగా ఆలయ ప్రాంగణంపై పక్షులు ఎగరవు, గూళ్ళు కట్టవు. ఎందుకో శాస్త్రవేత్తలు చెప్పలేకపోతున్నారు. ప్రతి పన్నెండేళ్లకు జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలను మారుస్తారు. పాత విగ్రహాలను ధ్వంసం చేసి కొత్తవి ప్రతిష్ఠిస్తారు. ఇది రాత్రిళ్ళు పూజారులచే చాలా రహస్యంగా జరుగుతుంది. ఆ సమయంలో ఏం జరుగుతుందో, జరిగే కార్యక్రమం ఎవరికీ చెప్పరు, మీడియాకు కనిపించదు. ఈ రహస్యాలకు నేటికి సైన్స్ దగ్గర సమాధానాలు లేవు. అందుకే మన దేశంలో వేలాది మందికి జగన్నాథుడు అంటే భక్తి మాత్రమే కాదు, ఆ భక్తికి మించిన విశ్వాసం. ఆయన విగ్రహంలోని బ్రహ్మ పదార్థం అనేది ఆ విశ్వాసానికి శాశ్వతమైన గుర్తు. దానికి రూపం మనకు తెలియకపోవచ్చు, కానీ ఆత్మ ఉంది, అనుభూతి ఉంది. పూరి ఆలయంలో కొలువైన ఈ మర్మం ఎన్నటికీ మాటల్లో చెప్పలేని మహాతత్వంగా భక్తుల హృదయాల్లో నిలిచిపోతుంది.